ఇక అరేబియా సముద్రంలో ఏర్పడ్డ సైక్లోన్ శక్తి ముంచుకొస్తోంది. దీంతో భారత వాతావరణ శాఖ పలు రాష్ట్రాలకు హెచ్చరికలు జారీ చేసింది. ఈ నెల 7 వరకు ముంబై, ఠానే, పాల్ఘర్, రాయ్గఢ్, రత్నగిరి, సింధుదుర్గు ప్రాంతాలపై తుఫాను ప్రభావం ఉండే అవకాశం ఉందని తెలిపింది. అలాగే మహారాష్ట్ర తీరంలో గంటకు 45 నుంచి 55 కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉందని పేర్కొంది. ఇవాల్టి వరకు ఉత్తర మహారాష్ట్ర తీరం వెంబడి సముద్రం అల్లకల్లోలంగా మారే అవకాశం ఉందని తెలిపింది వాతావరణ శాఖ. ఇటు తీర ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, మత్స్యకారులు చేపల వేటకు వెళ్లకూడదని అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. మహారాష్ట్రలోని కొన్ని ప్రాంతాల్లో, ముఖ్యంగా తూర్పు విదర్భ, మరాఠ్వాడాలోని ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ తెలిపింది. ఇక లోతట్టు ప్రాంతాల్లో వరదలు ముంచెత్తే అవకాశం ఉందని పేర్కొంది వాతావరణ శాఖ. శక్తి తుఫాను ముంచుకొస్తున్న క్రమంలో మహారాష్ట్ర ప్రభుత్వం పలు సూచనలు జారీ చేసింది. అధికారులు అప్రమత్తంగా ఉండాలని, ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించే చర్యలు ముమ్మరం చేయాలని ఆదేశించింది. ఇటు తమిళనాడులోని పలు జిల్లాలకు కూడా తుఫాను ముప్పు పొంచి ఉందని IMD హెచ్చరించింది. పలు జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని పేర్కొంది. తీర ప్రాంతాల్లో గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని తెలిపింది. అటు మత్స్యకారులు చేపల వేటకు వెళ్లకూడదని హెచ్చరించింది.
గ్లాస్ మీద వాటర్.